ఇరవై నాలుగు జరిగిన ఎన్నికలు. ఎందుకంటే మేము ఎన్నో ఎన్నికలు చూసినాం, అయినప్పటికీ ఎక్కడ కూడా మనకు ఏదైనా కూడా ఒక ఓటమి కానీ గెలుపు కానీ, నేను కూడా నాలుగు సార్లు పోటీ చేసినాను, రెండు సార్లు ఓడిపోయినా రెండు సార్లు గెలిచినాను. అదేవిధంగా మా సోదరుడు రాంగోపాల్ రెడ్డి గారి కోసం కూడా ఆరు సార్లు ఎలక్షన్ కు ఆయన తరఫున ఆయన క్యాండిడేట్ ఉంటే నేను ఎన్నికల ఏజెంట్గా నేనే ఉండి అంతా మొత్తం ఎన్నికలంతా నేనే చూసుకునేవాడిని. ఆ విధంగా ఎనభై ఐదు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నేను ఎన్నో ఎన్నికలు చూసినాను. కానీ ఎప్పుడు కూడా మనకు ఒకవేళ ఓడిపోతే, ఎందుకంటే రాజకీయాలు అన్నాక ఎన్నికలైన తర్వాత ఓటమి గెలుపు రెండూ ఉంటాయి. కానీ ఈ ఎన్నికలు ఎవరి అంచనాలకు కానీ ఎక్కడ కూడా మరి ఫలానా పార్టీకి వ్యతిరేకత ఉందని కానీ ఈ వైఎస్ఆర్ పార్టీ మీద ప్రజల్లో ఈ వ్యతిరేకత ఉందనే విషయాన్ని కూడా ఎవరు కూడా గ్రామంలో ఉండే నాయకులు కానీ, గ్రామాల్లో ఉండే కార్యకర్తలు కానీ, మరి నియోజకవర్గ స్థాయిలో నేను కానీ, ఆఖరకు ఆ రోజు ముఖ్యమంత్రిగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా గుర్తించలేకపోయినామంటే ప్రజల్లో మరి ఇది ప్రజలు వేసిన ఓట లేకుండా ఈవీఎంలు ద్వారా జరిగిన మోసం అనేది ఈ రోజు వరకు కూడా అర్థం కాని పరిస్థితి వస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మనం ఓటమి చెందిన తర్వాత ఈరోజు చూస్తా ఉన్నాం ఎన్నో హామీలు, ఎందుకంటే అవి కాని హామీలు ప్రజలు కూడా ఇంతకుముందు గతంలో చంద్రబాబు నాయుడు గారిని చూసినారు. ఆయనను తొంభై తొమ్మిదిలో చూసినారు. మరి అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో ఒకసారి ముఖ్యమంత్రిగా చూసినారు. ఆయన నేను మారినాను మారినాను అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. కానీ ఆయన మార్పు ఎక్కడా కూడా కనపడలేదు. ఎందుకంటే కుక్కతో డబ్బాలు కడితే అది వంకర ఏ విధంగా ఉంటుందో చంద్రబాబు నాయుడు గారి బుద్ధి కూడా అదే విధంగా వంకర బుద్ధి. ఎప్పుడు కూడా ఏది ఇచ్చినా కూడా దాన్ని అమలు చేయకుండా మోసం చేయడం, ఏదో ఆ రోజు ఆ రోజు ఎవరితోనో కొంత పొత్తులు పెట్టుకోవడం, ఆ ఎన్నికల తర్వాత మళ్ళీ మోసం చేయడం ఆయనకు ఆనవాయితీగా వస్తా ఉంది. మరి ఈసారి కూడా మూడు పార్టీలు కూటమి.